Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము హెల్దీగా టేస్టీగా ఆరోగ్యానికి ఎంతో మంచిదైన తాటి బెల్లంతో బెల్లం తాలికలు ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియోని చూసే ముందర లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకోవాలి. ముందుగా అయితే ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. తర్వాత దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. ఒక అర స్పూను నెయ్యి వేసుకున్నాను. మరొక పావు గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాసు పిండికి గ్లాసు పావు వాటర్ పోసుకుంటే కనుక తాలికలు చేసినప్పుడు గట్టిగా కాకుండా చక్కగా మెత్తగా వస్తాయండి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఒక గ్లాస్తో వరిపిండి తీసుకున్నాం కదా, ఆ వరిపిండిని వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. పిండి దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత పిండిని అంతటిని తీసుకుని ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకుంటే కనుక ఉండలు లేకుండా ఉంటుందండి. దాంట్లో చిన్న ముద్దను తీసుకుని ఒక ప్లేటు పైన కానీ ఒక పీట పైన కానీ పొడిపిండి వేసుకుని ఇలా తాలికల్లా చేసుకోవాలండి. తాలికలు మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. మొత్తం అన్ని తాలికలు ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. చాలామంది అయితే మేము తాలికలు చేసినప్పుడు విరిగిపోతున్నాయి, లేకపోతే ముద్దలా అయిపోతుందని అంటారండి. అలా ముద్ద కింద అవ్వకుండా తాలికలు తాలికల్లా ఉండాలంటే చిన్న టిప్ చెప్తానండి ఇక్కడ నేను. పిండి ఉడకబెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ మైదా కానీ ఒక స్పూన్ గోధుమ పిండి కానీ వేసి తాలికలు చేసుకోండి, ఇరిగిపోకుండా చక్కగా వస్తాయండి. ఇక్కడ నేను ఆరోగ్యానికి ఎంతో మంచిదైన తాటి బెల్లంతో చేస్తున్నానండి. పిల్లలు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిదండి తాటి బెల్లంతో చేసినవి. షుగర్ ఉన్నవాళ్ళు కూడా కొంచెం తీసుకోవచ్చండి. తాటి బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు వీలుంటే కనుక తాటి బెల్లంతో చేసుకోండి. తాటి బెల్లం చూడడానికి కలర్ అంత బాగోదు కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా పిండి మొత్తం తాలికల్లా చేసుకోవాలి. మరి కొంచెం పిండి తీసుకుని చిన్నవిగా కానీ పెద్దవిగా కానీ ఇలా ఉండ్రాల్లా చేసుకోవాలి. ఈ బెల్లం తాలికలు చేసినప్పుడు కొన్ని ఉండ్రాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన సైజులో మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. మన అయ్యప్ప స్వామి ప్రసాదం తింటాం కదా, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. తాటి బెల్లంతో చేసినప్పుడు బెల్లం తాలికలు ఆ విధంగానే చాలా బాగుంటుందండి. చూడడానికి బాగుంటుంది, రుచిగా కూడా ఉంటాయి. మొత్తం అన్ని తాలికలన్నీ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. మనం బియ్యం పిండి ఉడికించుకున్నాం కదా, అదే గిన్నెలో మూడు గ్లాసులు వాటర్ పోయాలి. ఒక గ్లాసు బియ్యం పిండికి మూడు గ్లాసులు వాటర్ పోయాలి. ఒక గ్లాసు బియ్యం పిండికి రెండు గ్లాసులు బెల్లం పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను తాటి బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీకు తాటి బెల్లం ఇష్టం లేకపోతే కనుక నార్మల్ బెల్లం కూడా వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం యాలకుల పొడి వేసి పాకాన్ని బాగా మరగనివ్వాలి. బెల్లం పాకంలో మూడు గ్లాసులు వాటర్ పోసాం కదా, ఇలా మూడు గ్లాసులు వాటర్ పోయడం వల్ల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. బెల్లం పాకం బాగా మరిగిన తర్వాత తాలికలు వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న తాలికలన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం వేసి కొంచెం ఉంచుకోవాలి. ముందుగా వేసిన తాలికలు కొంచెం ఉడుకుడు పట్టిన తర్వాత మిగిలిన తాలికలు కూడా వేసుకోవాలి. ఇలా తాలికలు వేసిన వెంటనే కదపకూడదండి. ఇలా కదిపితే కనుక విడిపోతాయి, మెత్తగా వచ్చేస్తాయి.
స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలండి. గరిటతో ఎక్కువ కదపకూడదండి. గరిటతో ఎక్కువ కదిపితే కనుక విడిపోయినట్లు వస్తాయి. మూత కొంచెం పక్కకు పెట్టి ఉడికించుకోవాలి. మూత మొత్తం ఫుల్గా పెట్టేస్తే కనుక పాకం పొంగిపోతుందండి. చూసి మూత పక్కకు పెట్టుకోండి. పాత వీడియోలో బెల్లం తాలికలు రెసిపీ పెట్టానండి. పదిహేడు వేల మంది పైనే చూశారండి. అందరూ చాలా బాగా ఆదరించారు, లైక్ కూడా చేశారండి, కామెంట్స్ కూడా చేశారు. మీరు కూడా ఆ వీడియో చూడాలంటే మా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఇలా బెల్లం తాలికలు తొలి ఏకాదశి రోజున, అలాగే అట్ల తద్ది రోజున, వినాయక చవితికి తప్పనిసరిగా చేస్తామండి మేము. బెల్లం తాలికలు చాలా రుచిగా ఉంటాయి. చూడడానికి కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి తాటి బెల్లంతో చేయడం వల్ల. ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. పది నిమిషాలు బాగా చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే కనుక ఇలా బెల్లం తాలికలు చేసి తినండి, చాలా బాగుంటుంది. ఇలా హెల్తీగా తాటి బెల్లంతో చేయండి, మరింత రుచిగా ఉంటుంది. ఇలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేను చెప్పిన ఈ కొలతలతో కనుక బెల్లం తాలికలు చేసుకుంటే కనుక జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత బాగుందో. మా ఇంట్లో అయితే చాలా అందరూ ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక వెంటనే కామెంట్స్ పంపండి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినా, ఏదైనా పండగలు వచ్చినా ఈ విధంగా తయారు చేసుకోండి. బెల్లం తాలికలు చాలా నచ్చుతుంది అందరికీ. చూశారు కదా, కలర్ఫుల్గా ఎంతో రుచిగా ఉండే తాటి బెల్లంతో బెల్లం తాలికలు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.